వేసుకున్న తెల్లటి చొక్కా మీద దేవుని గ్రంథంలో ఉన్న వాక్యాలు రాసుకుని అన్ని ఊళ్ళు సైకిల్ మీద తిరుగుతూ అన్ని చోట్ల కూడా ప్రతి ఇంటి గోడ మీద కూడా వాక్యం రాసుకుంటూ వెళ్ళేవాడట. సాయంకాలం ప్రార్థన చేసుకుంటూ ఉండేవాడట. అలాగ వెళుతూ ఉన్నట్టు ఒక దినమున వెళుతూ ఉంటే ఒక అరణ్యంలో చావలి ఒడ్డుకి ఆవలి గ్రామానికి వెళుతూ ఉండగా ఆ అరణ్యంలో వచ్చాడు, చీకటి పడిపోయింది. చీకటి పడిపోతే ఆ యొక్క క్రూర జంతువులు, సింహములు అవన్నీ అరుపులు వినపడుతున్నాయి. ఎక్కడ ఏం చేయాలా? విశ్వాసం, తనకి విశ్వాసం ఉంది, దేవుడు నా తండ్రి విశ్వాసం ఉంది కనుక ఆయన ఏం చేసా అంటే ఇంకెటు వెళ్ళే పని లేదు. ఓ ఒక చాక్ పీస్ తీసుకున్నాడు, మరి ఏం తీసుకున్నాడు, సోటు గీటు గీసా అంటది. కొంచెం ఎడంగా బాగా గీటు గీసి ప్రార్థన, ఆ గీటు మధ్యలో పడుకుని ప్రార్థన చేసుకుంటూ, ప్రభా ఏదొచ్చినా ఈ గీటు లోపలికి రావటానికి లేదు, ఏమండి ఏదొచ్చినా ఈ గీటు లోపలికి రావటానికి లేదు. ప్రార్థన చేసి పడుకుని నిద్రపోయాడు. చెప్పేశాడు కదా, నీతిమంతుని.